భార్య, మీ షర్టు పనివాడికి ఎందుకు ఇచ్చారండి? భర్త, తప్పేమిటి? భార్య, మీరిచ్చిన షర్టు వాడు వేసుకున్నాడు, అది తెలియక వెనక వెళ్ళి. భర్త, వెనక వెళ్ళి ఏం చేశావు? భార్య, అబ్బే ఏం లేదండి, మెలకలు తిరుగుతూ ఉంటుంది. భర్త, ఏమిటి కుక్క రోగం వచ్చిన కోళ్ళ గిలగిలా తన్నుకుంటున్నా, చెప్పవే ఏం చేశావు? భార్య, మీరు అనుకొని స్పీడుగా వెనక వెళ్ళి గట్టిగా వాటేసుకున్నా, ఇద్దరం కింద పడ్డాం, వాడు నా మీద పడ్డాడు. భర్త, ఓరి నాయనోయ్, చాలామందికి నా పాతట్లు ఇచ్చాను, ఇంకా ఎంతమందిని వాడేసుకుంటుందో. చలపతి, డాక్టర్ గారు, మా ఆవిడ ప్రవర్తన భరించలేకపోతున్నా, ఏమైనా మందిస్తారా? డాక్టర్, ఇంతకీ సమస్య ఏమిటి? చలపతి, ఏం చెప్పమంటారు డాక్టర్ గారు, సబ్బుతో కాళ్ళు కడుక్కొని చేతులు కడుక్కోకుండా అన్నం తింటుంది, భర్తని ఏమండి అనకుండా ఒరే చలపతి అంటుంది. దీని బాధను భరించలేక నీళ్ళేని బావిలో పడి చచ్చిపోదాం అనుకుంటున్నాను డాక్టర్ గారు. చిట్టి, అమ్మా మా టీచర్ పద్ధతి నాకు నచ్చలేదు. సూర్యకాంతం, ఎందుకమ్మా? చిట్టి, ఆమెమో పుస్తకం చూసి పాఠాలు చెబుతుందట, మేమేమో చూడకుండా పరీక్షలు రాయాలంట, ఏమైనా న్యాయంగా ఉందా అమ్మా?